వందల కుటుంబాల్లో ఉండబడే మాదిగ కుటుంబంలో ఒక కుటుంబానికి అక్కడ ఒక ఎకరంన్నరలో సుబాబు తోటలు వేయడం జరిగింది. అవి పెరుగుతున్న దశలోనే రెడ్డి కులస్తులకు సంబంధించిన మేకలు మేయడం వల్ల అది చూసిన ఆ కుటుంబమే ఎవరైతే మేకలో ఆ మేకలు సంబంధించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు మా పొలంలో మీ మేకలు మేసినాయి, మీరు దయచేసి మాకు ఏదైనా నష్టపరిహారం కట్టించండి ఆ కుటుంబం మాత్రమే అడగడానికి వెళ్ళింది. అడగడానికి వెళ్ళినప్పుడు శ్రీనివాసరెడ్డి అనే అతనితో పాటు కొంతమంది దురుసుగా ప్రవర్తించి మమ్మల్ని అడిగేటోళ్ళు అవుతారా, మమ్మల్ని అడిగేటోళ్ళు అయినరా అని చెప్పి దురుసుగా ప్రవర్తించడమే కాకుండా అవసరం అనుకుంటే మరో కారం చెడు చేస్తామన్నట్టుగా అప్పుడే మాట్లాడడం జరిగింది. దాంతోపాటు మేము నష్టపరిహారం కట్టించేది లేదు, మీ దిక్కున్న కాడ చెప్పుకోమని చెప్పి వాళ్ళు అనడం కూడా జరిగింది. ఇక మాకు దిక్కెవరు అన్నప్పుడు చట్టం మాత్రమే, పోలీస్ యంత్రాంగం మాత్రమే. కాబట్టి ఏ కుటుంబం అయితే బాధిత కుటుంబం ఉన్నదో ఆ కుటుంబం వరకే పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ఆ ఫిర్యాదునందుకున్న స్థానిక పోలీస్ సిఐ గారు ఒక కానిస్టేబుల్ను కూడా పంపి ఇది వాస్తవమా అని చెప్పి తెలుసుకోవడానికి ఎంక్వైరీ కోసం పంపడం జరిగింది. ఆ ఎంక్వైరీ జరిగినప్పుడు పోలీస్ కానిస్టేబుల్ దృష్టిలో స్పష్టంగా ఉన్నది, దాదాపు 70% ఈ పంటను మేకలు మేసినాయని చెప్పి ఇది వాస్తవమేనని చెప్పి ఆయన నిర్ధారణ కూడా రావడం జరిగింది. ఆ నిర్ధారణ జరిగి సరే నేను గ్రామంలోకి వెళ్ళొస్తాను, మీరు వెళ్ళిపోండి అంటున్న క్రమంలోనే కొద్దిగా పోలీస్ కానిస్టేబుల్ కొద్దిగా దూరం ఉండడం సమయంలోనే మీరు మా మీదనే ఫిర్యాదు చేసేటోళ్ళు అయినరా, మా మీదనే కేసులు పెట్టేటోళ్ళు అయినరా అని చెప్పి మూకుమ్మడి దాడి ఆ కుటుంబం మీద రెడ్డి కులస్తులు చేయడం జరిగింది. ఇక్కడ పార్టీలకు అతీతంగా రెడ్డి కులస్తులందరూ ఏకమై కర్రలతో తీవ్రమైన దాడి చేశారు. కేవలం కుటుంబం మాత్రమే దాడి గురైంది. ఇక్కడ మాదిగ కులస్తులు ఎవరు అక్కడికి వెళ్ళలేదు. ఏ కుటుంబం బాధిత కుటుంబమో ఆ బాధిత కుటుంబమే ముందు అడగడానికి వెళ్ళింది. వాళ్ళు మీ దిక్కున్న చోట చెప్పుకోమంటే స్టేషన్కి వెళ్ళడం జరిగింది. ఇక స్టేషన్కి వెళ్ళకుండా మేము ఎక్కడికి వెళ్తాం? అట్లాంటి పరిస్థితిలోనే మా మీద కేసులు పెట్టేటోళ్ళు అవుతారా అనే పద్ధతిలోనే రెడ్డి కులస్తులందరూ తీవ్రమైన దాడి చేశారు. దాడి చేస్తున్న క్రమంలో శ్రీనివాసరెడ్డి గారి నోటి నుంచి మరో కారం చెడు చేస్తామనే పద్ధతిలోనే మాట్లాడడం జరిగింది. మీ కారం చెడులో చంపినట్టుగానే మళ్ళీ మిమ్మల్ని చంపాలని చెప్పి, మిమ్మల్ని చుండూరులో చంపినట్టుగానే మాలామాదిగలు చంపాలని చెప్పి ఆ విధమైన